అందరం కలిసి చదువుదామండి. అందరం కలిసి 6వ వచనం నుండి. అప్పుడు అతడు నాతో ఇట్లా నేను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమివి. I want you to do something. Remove Zerubbabel's name and put your name. Zerubbabel పేరు తీసి మీ పేరు నా పేరు పెట్టుకొని చదువుదాం. జెరుబ్బాబెలును ఎదిరిస్తున్న జయిస్తున్న గొప్ప పర్వతంతో దేవుడు సెలవిచ్చిన మాట, జెరుబ్బాబెలును అడ్డగించడానికి నువ్వు ఎంత మాత్రపు. మనం దేవుని బిడలమండి, క్రీస్తుతోడి వారసులము. సర్వశక్తుడైన దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఆయన శక్తి మనలో మన ద్వారా పనిచేస్తుంది. ఈ మాటలు మనం కూడా ఒకసారి చదువుదామా? ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు అంటున్నారు, మీ పేరు చెప్పుకోవాలి. జెరుబ్బాబెలు స్థానంలో మీ పేరు పెట్టుకొని ఒకసారి చదువుకోండి. 7వ వచనం. ఓ గొప్ప పర్వతమా, బ్లెస్సీని అడ్డగించుటకు నీవు ఏ మాత్రపు దానవు, నీవు చదును భూమివి. చదివారండి? కొంతమంది జెరుబ్బాబెల్ దగ్గరే ఉన్నారా? జెరుబ్బాబెల్ నుండి మీ దగ్గరికి రండి. నిన్న క్రిష్ గారు చెప్పారు కదా, నిన్న శాండీ గారు కూడా ఒక మాట అన్నారు, దేవుని వాక్యంలో మనకు సంబంధించిన విషయాలు ఎక్కడున్నాయో అవి తీసుకొని అప్లై చేసుకోవడం నేర్చుకుంటే that is when we will be victorious. అప్పుడు విజయాన్ని పొందుకుంటాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎఫ్.